వీణవంక మండలం వల్బాపూర్ గ్రామంలో దుర్గామాత ఉత్సవ ఏర్పాట్లపై వల్బాపూర్ గ్రామంలోని హనుమాన్ ఆలయం దగ్గర రేకుల షెడ్డు వేస్తుండగా తాళ్లపల్లి తిరుమలేష్ గౌడ్ అడ్డుకున్నాడు అని రాత్రి 11 గంటల సమయంలో ఆయన అశ్లీల పదజాలంతో తిట్టి కర్రతో దాడి చేశాడని, దీంతో ఎక్కాటి రఘుపాల్ రెడ్డి తీవ్రంగా గాయపడగా ఈ ఘటనపై సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తూ గ్రూపుల్లో పోస్టులు పెట్టిన కనపర్తి నివాసి చరణ్పై రఘుపాల్ రెడ్డి స్థానిక వీణవంక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. అలాగే వీణవంక మండల నాయకులు గంగాడి తిరుపతి రెడ్డి, సాహెబ్ హుస్సేన్ మాట్లాడుతూ వల్బాపూర్ గ్రామంలో దుర్గామాత ఉత్సవం కోసం హనుమాన్ టెంపుల్ దగ్గర రేకుల షెడ్డు వేస్తున్న క్రమంలో ఇరు వర్గాలకు గొడవ కాగా స్థానిక పోలీస్ స్టేషన్లో ఇరు వర్గాలు పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీని ఆసరాగా తీసుకొని కొంతమంది నాయకులు వీణవంక మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఎక్కాటి రావుపాల్ రెడ్డిపై అసత్యపు ఆరోపణలు, అసత్యపు ప్రచారాలు చేస్తున్నారని, సోషల్ మీడియాలో అసత్యపు పోస్టులు పెట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని వీణవంక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగిందని అన్నారు. ఇలాంటివి తక్షణమే మానుకోవాలని, అసత్యపు ఆరోపణలు చేస్తే ఊరుకోమని ఈ సందర్భంగా హెచ్చరించారు. తదనంతరం వీణవంక సోషల్ మీడియా మండల అధ్యక్షులు రాకేష్ మాట్లాడుతూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి అసత్యపు ప్రచారాలు చేస్తున్న చరణ్పై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వడం జరిగిందన్నారు.
ఈరోజు సాయంత్రం 4 గంటల ప్రాంతంలో కొన్ని గ్రూపులలో సోషల్ మీడియా వారు టీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంతమంది వ్యక్తులు మరి వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడైన ఎక్కటి రఘుపాల్ రెడ్డి గారి మీద ఎలాంటి ఆధారాలు లేని విషయాన్ని ఇలా సోషల్ మీడియా పెట్టడం జరిగింది. మరి వీణవంక మండలంలో కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తున్నారనే ఉద్దేశంతో మరి స్థానికంగా ఉన్న పెద్ద పెద్ద నాయకులు కావచ్చు, మరి సోషల్ మీడియా పెట్టిన కొంతమంది సోషల్ మీడియా వారియర్స్ కావచ్చు, మరి వారు పెట్టడం ఏమాత్రం బాగులేదు. ఎందుకంటే ఒక వ్యక్తి మీద ఆరోపణ చేసినప్పుడు తగిన ఆధారాలుంటే ఆరోపణలు చేస్తే బాగుంటుంది. ఎందుకంటే దాని విషయంలో నిన్న రాత్రి 10 గంటల ప్రాంతంలో ఆ గ్రామ ప్రజలు మరి దుర్గామాత విషయంలో అక్కడ ఒక షెడ్డు నిర్మించుకోవాలని మరి గతంలో అక్కడ దుర్గామాత ఏర్పాటు చేసుకోవడానికి గ్రామ పంచాయతీ పాలకవర్గం తీర్మానం చేసిన విషయం మరి అక్కడ కొంతమంది నాయకులు, అక్కడ టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, వివిధ పార్టీల కొంతమంది ఉండి అక్కడ చర్చించుకుంటుంటే మరి ఇక్కడ షెడ్ వేయొద్దనే ఆలోచనతో అక్కడ గొడవ జరిగిన మాట వాస్తవం. ఆ గొడవలో ఇరు పార్టీల వారు, అంటే ఇరు వర్గం వారు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. మరి అలాంటి కంప్లైంట్లో మరి ఇలాంటి విషయాలు ఈ సోషల్ మీడియా వచ్చిన విషయం కూడా లేదు. మరి కొంతమంది కావాల్సుకొని ఈరోజు సోషల్ మీడియాలో చేసి మరి కాంగ్రెస్ పార్టీని, మరి కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడైన ఎక్కడి రఘుపాల్ రెడ్డి గారిని వారిని వ్యక్తిగతంగా మరి వారి పరువుకు భంగం కల్పించినారు. కాబట్టి మరి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని, మరి వారిని ప్రేరేపించిన వారిపైన కూడా మరి ఎందుకంటే ఇది రాబోయే రోజులలో మరి శాంతి భద్రతల దృష్ట్యా మరి మండలం ఒక మంచిగా ఉండొద్దు అనే ఆలోచనతో కొంతమంది ప్రేరేపించి మరి ఈ విషయాన్ని సోషల్ మీడియాలో పెట్టించడం జరిగిందనేది మాకు కొంత తెలిసిన విషయం. కాబట్టి మరి వారిపై చట్టపరంగా మరి తగు ఎంక్వైరీ చేసి వారిపై చట్టపరంగా చర్యలు తీసుకోవాలని ఈరోజు పోలీస్ స్టేషన్లో కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు ఆ గ్రామ పార్టీ పరంగా మరి ఈరోజు కంప్లైంట్ చేయడం జరిగింది.
వీణవంక మండల పార్టీ అధ్యక్షులు మిత్రులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి గారి పైన బీఆర్ఎస్ యువత అసత్యపు ఆరోపణలు చేయడాన్ని ఖండిస్తూ ఈరోజు వారిపైన స్థానిక పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు. బీఆర్ఎస్లో గ్రూపులు ఉన్నాయి, కాంగ్రెస్లో ఎలాంటి గ్రూపులు లేకుండా ఒక తాటిపైన కాంగ్రెస్ పార్టీ ఉంది. దీన్ని విచ్ఛిన్నం చేయాలనే ఉద్దేశంతో కొంతమంది పనిగట్టుకొని మా అధ్యక్షుని పైన లేనిపోని ఆరోపణలు చేయడం జరుగుతుంది. తక్షణమే దీన్ని మానుకొని బేషరతుగా రఘుపాల్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పి ఎవరెవరైతే గ్రూపులలో పోస్ట్ చేసిర్రో తక్షణమే మేము చేసింది తప్పు అని చెప్పి వాళ్ళు రీపోస్ట్ పెట్టాలని మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ, అదేవిధంగా దీనిలో కొంతమంది అంటే గతంలో సర్పంచ్, ఎంపీటీసీ చేసిన నాయకులు కూడా దీన్ని ఫార్వర్డ్ చేస్తూ ఉన్నారు. దయచేసి మీ పెద్దరికానికి ఇది పద్ధతి కాదు. ఒక నిమిషం మీరు ఆలోచించాలి. ఎవరో పిల్లగాళ్ళు చేసిన దాన్ని పట్టుకొని మీరు పెద్ద మనుషులు కూడా ఇది గ్రూపులలో ఫార్వర్డ్ చేస్తే తప్పు 10 సార్లు తప్పు తప్పు అంటే దాన్ని నిజం అనుకునే అవకాశం ఉంది. కాబట్టి తక్షణమే ఆ యొక్క పెద్ద మనుషులకు వాళ్ళ పేర్లద్దు. దయచేసి ఆ పెద్ద మనుషులకు కూడా హెచ్చరిస్తూ ఉన్నాము. మీ పైన కూడా ఇలాంటి ఆరోపణలు వస్తే మేము ఖండించడానికి ఉన్నాం. పార్టీలకు అతీతంగా ఎవరిపైన అయినా ఇలాంటి ఆరోపణలు వస్తే తప్పకుండా అందరం ఖండిస్తాం. దయచేసి దీన్ని మీరు పెద్ద మనసుతోటి పెద్ద మనుషులు ఎవరెవరైతే ఫార్వర్డ్ చేసిరో వాళ్ళందరూ తక్షణమే డిలీట్ చేసి క్షమాపణలు చెప్పాల్సిందిగా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతున్నాం.